హెల్మెట్ ధారణపై ప్రజలకు రవాణా పోలీసు అధికారులు నిరంతరం అవగాహన కల్పిస్తున్న వాహనదారులు మార్పు రావడం లేదు. రాష్ట్రంలో హెల్మెట్ నిబంధన అమలుపై మూడు రోజుల క్రితం హైకోర్టు పోలీసు రవాణా అధికారులు పనితీరుపై అసంతృప్తి వ్యక్తం చేసింది. దీంతో జిల్లా అధికారులు ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరింపచేస్తే ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే ప్రతి నెల జరిగే రోడ్డు ప్రమాదాల సమక్షంలో కలెక్టర్ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించేలా చర్యలు చేపట్టాలని అధికారులకు పదే పదే సూచిస్తున్నారు. అయినా ఆ దిశగా అధికారులు చర్యలు చేపట్టడం లేదు. ప్రస్తుత ఉరుకులు పరుగులు జీవితంలో మనిషి వేగానికి ఉన్న ప్రాధాన్యతను భద్రతకు ఇవ్వడం లేదు. దీంతో భారీ మూల్యం చెల్లించుకోక తప్పడం లేదు. చిన్నపాటి నిర్లక్ష్యం మూలంగా నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. జిల్లాలో ద్విచక్ర వాహనాల్లో ప్రమాదాలు హెల్మెట్ లేకపోవడం వల్లే అధికంగా జరుగుతున్నాయి. గత మూడేళ్లలో వందలాది మంది అక్కడికక్కడ మృతి చెందిన, గాయాల పాలైన గణాంకాల పరిస్థితి చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఓ పక్క పోలీసు అధికారులు, మరో పక్క రవాణా శాఖ అధికారులు ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని పదే పదే చెబుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు.
కొందరికి అవగాహన లేక వాడుతున్నారు. ఆ కొందరు కూడా స్కూల్ ద్వారా, కాలేజీల ద్వారా కానీ మా ఆఫీసర్లు కూడా స్కూళ్ళలో కండక్ట్ చేసి వాళ్ళ స్కూళ్ళకు పిల్లలకు చెప్తున్నారు, తల్లిదండ్రులకు హెల్మెట్ పెట్టుకుంటే సేఫ్టీ ఉంటుంది, యాక్సిడెంట్ నుంచి ప్రాణాలు కాపాడుకోవచ్చు అనే ఉద్దేశంతో చెప్తున్నారు. అయినా కూడా ఇంకా జనాల్లో అవేర్నెస్ రావడం లేదు. ఈ అవేర్నెస్ రావాలంటే వార్తాపత్రికల ద్వారా కానీ టీవీ ఛానళ్ళ ద్వారా కానీ బాగా కొంచెం ఇది చేస్తే హెల్మెట్ గురించి జనాలందరూ కొద్దిగా రెవెన్యూ ఇదై హెల్మెట్ పెట్టుకుంటారు, వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకుంటారు. మేము ట్రాఫిక్ పరంగా అన్ని చెప్తూ వస్తున్నాం. మా ఆఫీసర్లు కూడా స్కూల్స్, కాలేజీలలో అందు అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టి చెప్తున్నారు, హెల్మెట్ ప్రతి ఒక్కరు వాడాలా, లైసెన్స్ ఉండాలా, ఇన్సూరెన్స్ అన్నీ ఉండాలా అని చెప్పి బాగానే మొత్తము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అరేంజ్మెంట్ చేస్తున్నారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.